U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మీరు రంగస్థలం నుంచి వచ్చిన వ్యక్తి. సో అలాగా నటనలో కూడా మీకు బాగా అనుభవం ఉంది. కానీ టీ కృష్ణ గారి సినిమాలో అడపాదడప కనిపించి చిన్న చిన్న వేశారు.
చిన్న వేషాలు వేశాను.
ఎందుకు అది ఆ నటన వైపు ఎందుకు దూరం వెళ్ళలేదు?
నాకు అసలు పోదలుచుకోవాలి, ఎందుకంటే యాక్టర్ అనేవాడు దానికి లిమిటేషన్ లేదు. ఒక సినిమా ఆడింది అనుకో, రెండో సినిమాకి ఎంత బాగా చేసినా నాకంటే బాగా చేసి మా నటులు మహానటులు చాలామంది ఉన్నారు.
ఓకే.
ఎందుకు అనవసరంగా మనం అంత రేంజ్ ఏదో నాటకంలో రెండు అవార్డులు ఇచ్చినంత మాత్రం నా అంత గొప్ప లేడని నేను వేషం వేస్తే తప్పు కదా అది.
ఓకే.
పైగా రెండు పడవల మీద కాలు వేయకూడదు.
ఓకే. ఓకే.
నాకు తెలిసింది మంచి కథ ఎన్నుకోవడం అని.
హ్మ్.
అందువల్ల అన్ని కథలు మంచి కథలే ఉంటాయి.
హ్మ్.
ఫెయిల్యూర్ అయిన కథల్లో కూడా మంచి కథే, కథ మంచిదే ఉంటుంది, మిగతా బ్యాడ్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా అలవుతున్నాను తప్ప
అంటే సినిమాలు కొంచెం మీరు డ- దర్శకుడిగా సినిమాలు మీరు తగ్గించుకున్న తర్వాత, మీకు మీరుగా తగ్గించుకున్నారు సినిమాలు తగ్గించుకున్న తర్వాత నటుడిగా బిజీ కావాల్సింది అని ఎట్లా అనిపించలేదు ఎప్పుడైనా?
అబ్బే అస్సలు ఎప్పుడు లేదు.
అంటే దాసనారాయణ గారు క్యారెక్టర్స్ అద్భుతమైన క్యారెక్టర్స్ చేశారు.
ఆయనకి ఆయన
అంటే అలాంటి క్యారెక్టర్లు మీరు చేస్తే ఆ- అలాంటి ఆర్టిస్ట్ ఇప్పుడు ఎవరు లేరు ఇండస్ట్రీలో.
కానీ ఆయన ఏమండి, ఆయన నటుడు, రైటరు, ఇన్ని లక్షణాలు ఉన్నాయి ఆయన దగ్గర.
ఉమ్,
నా దగ్గర అన్ని లక్షణాలు లేవు.
ఉమ్.
పైగా నాకు అసలు ఆ వ్యామోహం లేదు.
ఆ ప్లేస్ని భర్తీ చేస్తే బాగుంటుందేమో అనిపించింది మాలాంటి వాళ్ళు కొంతమందికి.
ఎందుకంటే ఈ యాక్టింగ్ మాటలు కాదు భయ్య, మనం యాక్ట్ చేసింది అవతల వాడు చూసి ఏ అమ్మాయి ఏం యాక్టరా ఒకరోజు అంటే ప్రాణం చచ్చిపోద్ది.
ఉమ్. అవును అవును అవును.
అది ఉండకూడదు.
ఉమ్.
మంచి కథ ఎన్నుకొని సినిమా తీయి, సక్సెస్ అయితే నీ అదృష్టం. మంచి కథ అంటున్నాను అంటే నా ఒక్కడి వల్ల కాదు, రైటర్ని మంచోడిని పెట్టుకొని, ఆ రైటర్ మంచోడు చెప్పి, ప్రొడ్యూసర్ మంచోడిని ఎత్తుక్కొని ఇన్ని చేస్తే మంచి సినిమా అవుతుంది.
అదే అదే. ఆ, ఉమ్, ఆ, ఆ,
అందువల్లే cinema is a collective art, not at all ఒక్క సింగిల్ మ్యాన్ హిట్ కాదు అది.
ఆ, ఆ. అంటే మీ దగ్గర దర్శకత్వంలో ప- పనిచేసి సక్సెస్ అయిన దర్శకులు గురుగారు మీరు ఈ వేషం వేయండి అని ఇప్పుడు ఏ రోజు ఎవరైనా అడిగారా?
నన్ను ఎవరు అడగలా అంటే ఎందుకు అడగలేదండి, వాళ్ళకి తెలుసు ముందు నుంచి నన్ను వేషాలు ఏమని.
ఉమ్,
టీ కృష్ణ గారు పెద్ద పెద్ద వేషాలు ఏమన్నారు, ప్రతి ఘట్టంలో రాళ్లపల్లి వేసిన క్యారెక్టర్ ఏమన్నాడు, నేను ఏం సార్ అన్నాను,
ఓకే. ఉమ్. నా.
నేను వద్దు గురుగారు అని నేనే రాళ్లపల్లికి ఫోన్ చేసి గురుగారు అని చెప్పి డేట్లు అవన్నీ అడ్జస్ట్మెంట్ నేను చేసుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే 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 ఓకే. అంటే ఆ- అప్పుడు ఎందుకు రిజెక్ట్ చేశారు మీరు అసలు? ఎందుకు రిజెక్ట్ చేశారు?
నాకు ఇష్టం లేదు, ముందు నుంచి కూడా చెప్తున్నా కదా, నేను ఆర్టిస్ట్ అవ్వాలంటే ఆ రోజే ఇప్పుడు ఖాళీ లేదయ్యా నెక్స్ట్ షెడ్యూల్ చూద్దాం అని అన్నాడు అన్నానే అచంచరాయన ఆయన.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే నేను వేషం అసారని తిరిగితే వేషాలు వేసి అనుకోవచ్చు.
అవును. అవును.
నేను అప్పుడు అట్లా అనుకోలే. నేను నేను ఆర్టిస్ట్ కాదు సార్, నేను డైరెక్ట్ డిపార్ట్మెంట్ అసిస్టెంట్ డైరెక్టర్గా అడుగుతున్నాను అని అన్నాను.
అవును. అవును. ఆ! అవును. అవును. ఓకే. తర్వాత మెయిన్ ఈ మధ్యన మీరు రెగ్యులర్‌గా సినిమాలు జ- చూస్తూ ఉంటారా మీరు?
చూస్తుంటాను.
హ్మ్. ఏ సినిమాలు నచ్చినాయి ఈ మధ్య కాలంలో?
ఈ మధ్యకాలంలో సినిమాలు చూడడానికి ఏ ఏ గురు గారు అసలు చిరంజీవి గారే వాళ్ళే చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
నేను బలగం చూశాను.
ఓకే.
బలగం ఆడడానికి కారణం ఏంది అంటే అది తెలంగాణకే సరిపోయింది అది.
ఓకే.
ఓకే.
హ్మ్.
నెక్స్ట్ తర్వాత చూసిన సినిమాల్లో రాంబాణం చూశాను, ఎవరు మన గోపీచంద్ది, బాగాలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అలాగా అన్ని చాలా సినిమాలు చూసి అన్నీ ఏమి బాగున్నాయి, బ్రహ్మాండంగా అయిన సినిమాలు లేవు కదా గురువు.
ఓకే. ఓకే. ఓకే.
బా భలే ఉంది సినిమా అని అనలేం కదా.
హ్మ్.
ఇప్పుడు నేను ఇదే అంటా కదా, నిజంగా మూడు సినిమాలు ఆయన ఆయన ఫస్ట్ నుంచి బాహుబలి దాకా హ్యాట్సాప్ రాజమౌళి.
హ్మ్. హ్మ్.
అదే రాజమౌళి ఆర్ఆర్ నాకు అసలు నచ్చలేదు.
Okay. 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 Okay.
నీకు నచ్చిందా? ఏంటి ఏంటి కనెక్షన్ ఉండవు అసలు.
ఎందుకు నచ్చలేదు మీకు అసలు అది అసలు?
నాకు అసలు ఆ స్క్రీన్ ప్లే నచ్చలేదు. ఆయనకి ఈయనకి సంబంధాలు లేవు, ఎవరికి అల్లూరి సీతారామరాజుకి ఈయనకి లేవు.
హ్మ్. హ్మ్.
ఆ సింహాలు ఎగరడం, ఆ మనుషులు ఎగరడం, అయ్యి ఏదో టోటల్
మరి మరి గ్లోబల్ వైస్‌గా సినిమా రికార్డ్స్ బద్దలు కొట్టింది కదా సినిమా.
కొట్టింది అంటున్నారు భయ్యా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు నచ్చనందువల్ల దేశం అంతా ఆడకూడదని ఏం లేదు కదా.
అవును. అవును. హ్మ్.
నాకు తెలిసిన వరకు నాకు నచ్చల.
ఓకే. ఓకే. ఓకే.
అయ్యో ఇంత గొప్ప డైరెక్టర్ ఇది తీశాడేంటి అనిపించింది నాకు.
ఆ! ఓహ్! ఓకే. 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 ఓకే.
అంత గొప్ప డైరెక్టరు ఇది ఏంది తీయడం, అరే ఆ బా నీకు చీమతో కూడా అంత బాగా తీశాడే, ఇదేంది దీనికి ఏమి ఏమి ఏం చెప్పాలని తీశారు.
హ్మ్. హ్మ్. ఆస్కార్ అవార్డు అందుకున్న సినిమా అది.
ఆస్కార్ వచ్చింది అని మీరు అన్నారు బాబు, బట్ ఆస్కార్ వచ్చింది ఏమొచ్చింది, ఆస్కార్ వచ్చింది మంచి సినిమా అన్నట్టు అనుకుంటాం గురువా.
హ్మ్.
అని కాదు, నేను రాజమౌళిని కించపరచడం లే, ఆ సబ్జెక్టు నాకు ఎందుకంటే నాకు నచ్చ నచ్చలే.
ఓకే. నచ్చలేదు మీకు నచ్చలేదు. ఓకే.